Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా మొదలైన బకాయిల చెల్లింపులు, ఈరోజు జమ అయ్యే బిల్లుల చెల్లింపు వివరాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులకు ఈరోజు జమ అయ్యే పెండింగ్ బిల్లుల వివరాలు. సంక్రాంతి పర్వదినం వేళ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ ఓ ప్రకటన విడుదల చేశారు. పోలీసుల సరెండర్ లీవ్, ఉద్యోగుల జీపీఎఫ్, మెడికల్ రీయింబర్స్మెంట్, ఎఫ్టీఏ బిల్లులు అకౌంట్స్లో జమ కానున్నాయి. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ, మైనర్ రిపేర్స్ బిల్లులను కూడా ప్రభుత్వం విడుదల చేయనుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో దీర్ఘకాలంగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. బకాయిల విడుదలతో సుమారు 2,000 కోట్ల రూపాయలు ఉద్యోగుల అకౌంట్స్లో అయితే జమ కానున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో స్టేషనరీ ఛార్జీలు ఇవ్వకపోవడంతో వాటిని ఉద్యోగులు వ్యక్తిగతంగా భరించారు. ఈరోజు సాయంత్రానికి మొత్తం బిల్లులు జమ కానున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులకు విద్యాసాగర్ కృతజ్ఞతలు తెలిపారు. బకాయిల విడుదలతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. మన మిత్రులు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసింది, జెడ్పీపీఎఫ్ ఆగస్టు మంత్ బిల్స్ పడలేదు అన్నారు. అయితే వాస్తవంగా 27 ఏప్రిల్ 2024 నుంచి 30 సెప్టెంబర్ 2024 వరకు అన్ని రకాల బిల్లులు అయితే జమ అయ్యాయి. అయితే 10 లక్షల రూపాయల లోపు ఉన్న బిల్లులు మాత్రమే జమ అవుతాయని ముఖ్యమంత్రి జారీ చేసినటువంటి ఆదేశాల్లో ఉన్నది. కాబట్టి ఇలాంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి 10 లక్షల తర్వాత బిల్లులు కాబట్టి వాటికి జమ కాలేదు. ముఖ్యంగా 10 లక్షల లోపు ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా జమ అయ్యాయి. ఆ విధంగా జమ చేయాలని కూడా ఆదేశాల్లో జారీ చేసి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం.